Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి అద్భుతమైన రెసిపీ వచ్చేసి మోహన్ తాల్ స్వీట్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లోనే మీకు చూపించబోతున్నాను. లోపల రవ్వ రవ్వగా చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా వెన్నెల కరిగిపోతుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రమే కావాలన్నమాట. మరి లేట్ చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి మూడు కప్పుల వరకు నేను ఇక్కడ శనగపిండిని తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి జల్లించుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పావు కప్ అంత పాలను వేసుకోండి. అలాగే పావు కప్పు కరిగించిన నెయ్యిని కూడా వేసుకుని ఇలా బాగా పిసుకుతూ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి చూడండి రవ్వ రవ్వగా వస్తుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద జల్లెడని పెట్టుకొని బాగా జల్లించుకోవాలి. చూడండి, జల్లించినా కూడా మనకి రవ్వ రవ్వగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు అంత నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత మనం జల్లెడ పెట్టుకున్న శనగపిండి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసిన తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, గీ అంతా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ కరిగిపోతుంది అనమాట. గీ అంతా రిలీజ్ చేసేస్తుంది. అలాగే కలర్ కూడా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఈ విధంగా ఒక ట్వంటీ మినిట్స్ ఇలా ఫ్రై చేసామంటే మనకి ఈ కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పాలను వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఇలా పూస పూసగా తయారవుతుంది అనమాట మోహన్ తాల్ స్వీట్ అనేది. చూడండి, కలర్ కూడా కొంచెం బ్రౌన్గా అయింది కదా. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ అన్నమాట. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయినప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలోకి ఒకటిన్నర కప్పు చక్కెరని తీసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు నీళ్ళని వేసుకొని బాగా కరిగించుకోవాలన్నమాట దీన్ని. ఇది కరిగించిన తర్వాత కుక్ చేసుకోవాలన్నమాట. తీగ పాకం రావాలి. ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను అనమాట. అది ఆప్షనల్. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం ఒక అరకప్పు వరకు కోవాని తీసుకుంటున్నానండి. ఇది పచ్చి కోవా. మీరు కావాలంటే ఈ ప్లేస్లో అరకప్పు మిల్క్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందాక చల్లారి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఏదైతే ఉందో అది కూడా వేసుకొని ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉండలేమీ కట్టకూడదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూడండి, ఇలా కాసేపు కుక్ చేస్తే మనకి ఇలా కొంచెం ప్యాన్ నుంచి సెపరేట్ అయినప్పుడు ఇందులోకి ఒక కాల్ టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గీ అప్లై చేసిన ట్రేలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసిన తర్వాత బాగా ట్యాప్ చేసుకోండి. ఇలా బాగా సెట్ అయిపోతుంది అనమాట ట్యాప్ చేస్తే. ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ అవర్స్ పాటు అలానే రెస్ట్ ఇచ్చామంటే ఈజీగా ఊడి వచ్చేస్తుంది ట్రే నుంచి కూడా. మీరు దీనిపైన కొంచెం సిల్వర్ వర్క్ వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఆ తర్వాత దీన్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని పైన కొంచెం పిస్తాని వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మోహన్తాల్ రెడీ అనమాట. Thanks you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.